మీ బంగారం తాకట్టులో ఉందా నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా ఆచారి గోల్ నైన్ జీరో త్రీ డబల్ జీరో డబల్ టూ త్రీ ఫోర్ ఫైవ్ నమస్తే వెల్కమ్ టు మెగ్నె టీవీ నేను మీ కృష్ణవేణి ఉప సర్పంచ్ అనడంతో ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు ప్రయాణం అయ్యారు ఆయన కోసం అభిమానులు ఎప్పటిలాగే ఆయన చూడడం కోసం విపరీతంగా వస్తారో అంచనా కోసం దాదాపు వెయ్యి మందికి పైగా పోలీసులు అనేక చోట్ల చెక్ పోస్టుల్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది అయితే పరామర్శించడాన్ని మేము అడ్డుకోం కానీ ఇంతమంది జనమేందుకు అనేది ప్రభుత్వం వాదన అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వస్తే అభిమానులు వస్తారనేది వైసీపీ వాదన ఈ అంశం గురించి డీటెయిల్డ్గా మనకు తెలియజేయడం కోసం ఈరోజు మనతో పాటు జర్నలిస్ట్ మహర్షి గారి మాట్లాడతాం సార్ నమస్కారం నమస్తే మేము పరామర్శించడం ఎప్పుడు అడ్డుకోలేదు ఒకప్పుడైతే అధికారులు ఉన్నప్పుడు ఆయన ఇంకా చాలా స్ట్రిక్ట్గా పరదాలు వేసుకొని తిరిగారు ఇప్పుడు ఆ అవసరం కూడా లేదు మేము ఇంత ఇస్తుంటే ప్రభుత్వం నిర్బంధంలోకి తీసుకెళ్తుంది అన్నట్టుగా చేస్తున్నారు జగన్ ఈ హడావిడి చేస్తున్నారు అది మాకు మేము వద్దన్నాం అంతే అనేదేమో కూటమి ప్రభుత్వ వాదన సార్ అసలు మేము జగన్ వస్తుంటేనే అడ్డంకులు పెడుతున్నారు వేల మంది పోలీసులను ఏర్పాటు చేస్తున్నారు అడవు అడ్డంకులు ఆధార్ కార్డులు వెతుకుతున్నారు అనేదేమో వైసీపీ వాదన ఎందుకు సార్ అసలు ఒక నిర్బంధం ఉందా ఉంటే ఎందుకుంది చంద్రబాబు నాయుడు గారు ఇంత అనుభవించుడు కదా ఎప్పటి వాళ్ళు ఆయన యాభై ఏళ్ళు దాదాపు యాభై ఏళ్ళు అనుభవం ఉంది ఆయన ఆయన యూనివర్సిటీ రాజకీయాల దగ్గర నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే ఒక మనిషికి యాభై ఏళ్ళు పొలిటికల్ లైఫ్ దాంట్లో ఇన్నిసార్లు ముఖ్యమంత్రి కావడము మళ్ళీ ప్రతిపక్ష నేతగా ఉండడము ఉంది మరి ఆయన కూడా ఎందుకు ఈ తప్పులు చేస్తున్నాడు అనేది ఎవరికి అర్థం కాదు జగన్ని ఓడించి గెలిపిస్తున్నాడు ఆయన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు ఆయన పదకొండు సీట్లకు పరిమితమయ్యారు వైసీపీ ప్రతిపక్ష నేతగా ఉన్నారు అసెంబ్లీకి కూడా పోవడం లేదు కారణాలు ఏమైతేనేమి కానీ ఆయన ఎక్కడికి వెళ్ళినా జనం ఎందుకు వస్తున్నారు ఎందుకు వస్తున్నారంటే ఆ పార్టీ మీద అభిమానం కావచ్చు ఆయన మీద అభిమానం కావచ్చు రానివ్వండి మీకేమిటి నష్టము ఆయన మీద అభిమానము ఆయనకి వాళ్ళ వాళ్ళకి ఒక నాయకుడు ఆయన ఎక్కడికో వెళ్తాడు ఎక్కడికి వెళ్తున్నాడు ఆయన ప్రజా సమస్యల మీదే కదా వెళ్తున్నాడు ఆయన ఎప్పుడు ఊరికి శిఖారు వెళ్ళడం లేదు కదా వదిలికి పోయినా గుంటూరు పోయినా ఇంకో చోటుకు పోయినా ఇప్పుడు సత్యనపల్లికి వచ్చినా ఆయన ఇష్టం అది ఆయన కార్యకర్తను ఆయన పరామర్శిస్తాడు సంవత్సరం గీతం చనిపోతే ఇప్పుడు ఎందుకు పరామర్శం ఆయన ఇష్టం అది వాళ్ళ పార్టీ ఇష్టము వాళ్ళ పార్టీ వాళ్ళు ఆయన ఊరి ఆయన చనిపోయారు డ్యూ టు వేరియస్ రీజన్స్ టీడీపీ వేధింపుల వల్ల అని కూడా అంటున్నారు ఆయనకు సంబంధించి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఆయన వెళ్తాడు ఇంతకుండా గోదార్పు యాత్రకి సోనియా గాంధీ వద్దంటేనే ఆయన వినలేదు వీళ్ళంతా వద్దంటే వింటారు ఆయన ఆయన ఏం చేశారు మీరు అందరిని ఇంటికాడికి పిలిచుకొచ్చి మీరు ఓదార్చండి అన్నారు సోనియా గాంధీ గారు సోనియా గాంధీ గారు అంటే ఎవరు ఈ దేశ ప్రధాని కంటే ఎక్కువ ఆ రోజుల్లో ఈ దేశాన్ని నడిపించే నేత కదా ఆమె ఆమె చెప్తేనే ఆయన వినలేదు ఆయన చేయాలనుకున్నది చేశాడు వాళ్ళ నాన్నగారి దీనికోసం చనిపోయిన వాళ్ళని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎక్కడైనా ఇంటికి వెళ్ళే కదమ్మా ఓదార్స్తారు మనము ఎవరైనా మనం మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చనిపోయినా ఏదైనా జరిగినా కూడా మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎట్లా ఉన్నారు ఏమని అడుగుతారు కానీ మన ఇంటికి పిలుచుకొచ్చి వాళ్ళు మన ఇంటి ముందు నిలబెట్టి మీరు ఎట్లా ఉన్నారని అడగం కదా మర్యాద మర్యాద కదా కదా మినిమం అసలు అంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు పరామర్శించడానికి మేము కూడా అడ్డుకోవట్లేదు వెళ్ళమనండి కానీ ఇంత జనాన్ని ఎందుకు గుమి కూడడం ఇదంతా హడావిడి ఎందుకు అనేది ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది ఏదో ఇరుకు రోడ్లు అవన్నీ అంటారు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా చాలా పర్యటనలు గ్రామాల్లో పర్యటించలేదా లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు అవన్నీ ఏమన్నా ఇరుకు రోడ్లు కాకుండా మామూలు రోడ్లలో ప్రయాణించాడ మీరు అప్పుడంతా అన్నారు కదా మీరు కూడా పెట్టే ఏమన్నారు అది మాకు పోలీసులు ఇబ్బందులు కలిగిస్తున్నారు పోలీసు ఆంక్షలు పెట్టారు అయినా ప్రజాబలం ముందు ఎవరైనా తలవ్గాల్సిందే ఇవన్నీ మీరు మాట్లాడారు కదా ఇవన్నీ మాట్లాడినప్పుడు మీరు మళ్ళీ అవును ఆయన బయటికి పోతే వచ్చారు యాభై వేల మంది వచ్చారు లక్ష మంది వచ్చారు దానివల్ల ఏమైనా మీ ప్రభుత్వం ఇప్పటికిప్పుడు మంది పడిపోతుందా మీకు ఏమైనా ఆరు నెలల్లో ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు వచ్చేస్తాయా వచ్చేసి మో జగన్కి ఇంత ప్రపంచం ఉంటే ఇంకా మనం మనం ఎట్లా రూల్ చేయగలము మనం మళ్ళీ గలవము ఈ భయాలు మీ ఈ భయాలు ఎందుకు మీకు ఈ భయాలన్నీ అనవసరం కదా కాబట్టి ప్రశాంతంగా ఆయన పని ఆయన చేసుకొని ఇస్తే ఏమీ లేదా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ వస్తే ఇంత పెద్ద పోలీస్ వ్యవస్థ ఉంది కదా మీకు సిస్టమ్ ఉంది కదా పోలీస్ సిస్టమ్ ఉంది కదా పోలీస్ వ్యవస్థ మీరు ఊరికే ఉండింటే మామూలుగా బందోబస్తులు ఏర్పాటు చేసి ఉంటే ఆయన మానాన్ని ఆయన వచ్చి ఉండేవాడు పరామర్శ ఇప్పుడు మీరు ఆంగ్ ఎప్పుడైనా కూడా ఏం చేయాలి గోడకు కొడితేనే కదా బంతి మళ్ళీ అంతే వేగంతో ఎనికి వస్తుంది ఇదే రూల్ ఏమిటంటే మీరు ఎప్పుడైతే ఆంక్షలు నిర్ చరిత్ర అంతా చూసుకోండి మీరు ఆంక్షలు నిర్బంధము పెట్టిన ప్రతి చోట ప్రజలు వాటిని తిరస్కరించారు ఏదో ఒక దశలో అది పార్టీలు కాదు ఏదైనా కాదు ఏదైనా కానీ ఇప్పుడు ఏముంది చెక్ పోస్టులు పెట్టారు అవి పెట్టారు ఇవి పెట్టారు అంటే వీటన్నిటిని దాటుకొని జనం వస్తున్నారు ఎన్ని చెక్ పోస్టులు పెడతారు మీరు పొలాల్లో నుంచి వస్తారు రకరకాల రావాలి అని డిసైడ్ అయిన తర్వాత మీరేం చేస్తారు మీరు ఎంతమందిని కొడతారా ఎంతమందిని కొడతారు అన్ని చెక్ పోస్టులు వేల మంది పోలీసుల మోహరింపు ఉంది అక్కడ ఊర్లో ఉన్న వాళ్ళని కూడా ఆధార్ కార్డులు చెక్ చేస్తున్నారు కానీ వాళ్ళని బయట నుంచి బయటకి పంపిస్తున్నారు అంటున్నారు నిజమేనా సార్ అది చెక్ చేస్తే మాత్రం ఇప్పుడు ఎంతమందిని చెక్ చేస్తారు ఏం చెక్ చేస్తారు ఇప్పుడు ఆయనకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసు ఉంది మీరు అడిగారు మీరు ఏదో మీ ఈ కారణాల వల్ల పోలీసులు కరెక్ట్ కానీ సెన్సిటివ్ కానీ ఉన్నారు సరే వాళ్ళు చెప్పారు అయ్యా ఆయన వస్తున్నాడు ఇంత ఇంతమంది వస్తారు ఇంతమంది వస్తారు అని చెప్పారు దాన్ని చాలా సామరస్యంగా పరిష్కరించుకోవాల్సిన విషయాన్ని తెగే వరకు లాగితే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళు కూడా పట్టు పట్టుదలలు ఉంటాయి కదా ఎందుకు మా నాయకుడు వస్తే మీరు అడ్డు పెడతారు మీరు పోయినసారి అన్నారు కదా చంద్రబాబు నాయుడు గారిని అంగళ్ళలో అడ్డు అడ్డుకున్నారు అక్కడ అడ్డుకున్నారు ఇక్కడ అడ్డుకున్నారు అని మీరే అన్నారు కదా మీరు అన్న సంవత్సరం తిరగకుండానే మీరు ఏం మాట్లాడినారో మర్చిపోయి ఇప్పుడు ఆంక్షలు పెడితే పోతే ఆంక్షలు పెట్టే కొద్దే ఆయనకి ఇంకా జనం ఎక్కువ వస్తారు టీడీపీ అంటే పట్టుదలకు పట్టుదలకపోతారు అనమాట ఎందుకు మా నాయకుడికి మీరు ఆంక్షలు పెడతారు సార్ మీరు చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల పైచలకు అనుభవం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి లేదా వైసీపీకి ఆయుధాలు ఇస్తున్నారు అనుకోవచ్చు వరుసగా ఇస్తున్నాడు ఆయన ఆయన ఏమనుకుంటున్నాడు అంటే ఈ పథకాలన్నీ ఇచ్చేస్తే ఇంకా వైసీపీ అనేది కుప్పకూలిపోతుంది ఇంకేముంటుంది వాళ్ళు ఇచ్చింది పథకాలే కదా మనము పథకాలు ఇచ్చేస్తే అయిపోతుంది వైసీపీ పని అనుకుంటున్నాడు అట్లా అయిపోదు అట్లెప్పుడు అదే నిజమైతే జగన్ ఎందుకు ఓడిపోయాడు అన్ని పథకాలు ఇచ్చి చెప్పండి మీరు ఇన్ని మిగతా ఎక్కువ పథకాలు ఇచ్చాడు కదా మరి ఎందుకు ఓడిపోయాడు ఆయన ఒక ఓటమికి విజయానికి ఏమిటంటే ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు ప్రతిదీ అంటే వాళ్ళకి బయటికి పోతే ఎలా జరుగుతూ ఉంది వాళ్ళ ఊర్లో ఎమ్మెల్యే ఎలా బిహేవ్ చేస్తున్నాడు మండలాధ్యక్షుడు ఎలా బిహేవ్ చేస్తున్నాడు సర్పంచ్ ఎలా బిహేవ్ చేస్తున్నాడు ఎవరు విపరీతమైన అవినీతికి పాల్పడుతున్నారు టోటల్గా ఈ గవర్నమెంట్ స్ట్రక్చర్ ఏమిటి అనేది ఆలోచిస్తుంటారు ఈ ఆలోచనలను మీరు మీ పిచ్చి పిచ్చి సిద్ధాంతాలతో అంటే మీ పిచ్చి పిచ్చి ఏమంటారు ఊహాజనితమైన దీంతో మీరు మార్చలేరు ఇప్పుడు నిన్న కుప్పంలో ఒక ఒక అమ్మాయిని పిల్లవాడు ఏడుస్తుంటే ఆ అమ్మాయిని చేసి అప్పగట్టలేదు ఎంత హృదయ విదారకమైన సంఘటన అది బీహారు యూపీల్లో జరిగితే మనం అయ్యా అవన్నీ వెనకబడిన రాష్ట్రాలు అనుకోండి కుప్పంలో ముఖ్యమంత్రి నియోజకవర్గంలో జరిగింది దీనికి చంద్రబాబు నాయుడు గారికి దీనికి ఏమి సంబంధం ఉండదు చంద్రబాబు నాయుడు గారికి అట్రిబ్యూట్ చేయడము ఆయనకు ఆపాదించడం అనేది కరెక్ట్ కాదు కానీ స్టేట్ మొత్తం మీద లా అండ్ ఆర్డర్ కానీ మహిళలపైన దౌర్జన్యాలు కానీ పెరుగుతున్నాయి అనే ఒక పిక్చర్ కనిపిస్తూ ఉంది ఎందుకు మీరు రెడ్ బుక్ అనేది అది వేరే విషయం కానీ మహిళలు ఎక్కడ చూసినా ఒక దళిత అమ్మాయిని మన హత్య చేశారు ఇవన్నీ కూడా జనం మైండ్లో గదులుతూ ఉంటాయి ఇవన్నీ కూడా మనకు ఐదేళ్ల తర్వాత గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్ వస్తాయి మనం మనం ఏం చేస్తామో అదే మనకు రిటర్న్ గిఫ్ట్ వస్తుంది ఇన్ని తెలిసి కూడా సేమ్ అదే ఏమి గుణపాఠాలు నేర్చుకోకుండా చరిత్ర నుంచి ఏమి తెలుసుకోకుండా మళ్ళీ అది రిపీటెడ్గా చేస్తుంది ఆయనకి నలభై శాతం ఓట్లు ఉన్నాయి ఆయనకి పదకొండు సీట్లకు పరిమితమైన ఆయనకి బలమేం తగ్గలేదు ఆయన వెళితే జనం వస్తారు జనం వచ్చినప్పుడు మీరు జనానికి సంబంధించిన బందోబస్తు లా అండ్ ఆర్డర్కి సంబంధించిన బందోబస్తు ఏర్పాట్లు చేయండి మీరు రావద్దు మీరు యాభై మందితోనే రావాలి మూడు కార్లలోనే రావాలి అని ఆంక్షలు విధిస్తే ఎక్కడైనా ఏ ప్రతిపక్ష నేతకైనా ఏ రాష్ట్రంలోనైనా ఇలాంటి ఆంక్షలు విధించారా ఎవరైనా మరి మీరెందుకు ఒక రకమైన డిక్టేటర్షిప్లోకి వెళ్తున్నారు వెళ్ళడం వల్ల మీకే కదా నష్టం ఒకటి ఆయనకి అభిమానం ఏమీ తగ్గలేదు రేపు ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఆయన గెలుస్తాడా ఓడుతాడా అనే దాన్ని ఆయన ప్రతిపక్ష నేతగా ప్రజల్లో ఎట్లా ఉండి పనిచేస్తాడనేది ఒక గీట్రాయ్ అయితే చంద్రబాబు నాయుడు గారు తాను చెప్పినవన్నీ ఏ మాత్రం అమలు చేస్తాడు ఆయన గవర్నమెంట్ ఐదేళ్లు ఎలా పనిచేస్తుంది అనేది ఒక గీట్రాయ్ ఈ రెండింటినీ జనం సమన్వయం చేసుకుని మిగిలిన పది ఇరవై శాతం మంది ఉంటారే తెలుగుదేశానికి నలభై శాతం మంది వైసీపీకి నలభై శాతం మంది గ్యారంటీగా ఉంటారు మిగతా వాళ్ళు ఇరవై పర్సెంట్ మంది ఆడుకోరుకి మినహాయించిన ఇరవై పర్సెంట్ మంది డిసైడ్ చేస్తారు మీరు వైసీపీలో కాన్ఫిడెన్స్ పెంచి ఇరవై తొమ్మిదికి మేమే అధికారం వస్తాము మేము వచ్చిన తర్వాత మీ సంగతి చూస్తాము అని వాళ్ళు మాడుతున్నారంటే దానికి కారణం ఏమంటే తెలుగుదేశమే ఆ ఆయుధాలు ఒకటి ఒకటి తీసుకో ఈ బాణం తీసుకో ఈ కత్తి తీసుకో ఈ డాల్ తీసుకో ఇలా ఇస్తూ ఉంది అనమాట ఆయుధం ఒకటి రెండు మూడు అని ఇది ఇది కూడా ఒక ఆయుధమే జగన్ ను చూడడం అనేది ప్రధానమైన ఆయుధం అణిచివేయత గురియ కొద్దీ ఆ పార్టీ ఇంకా బలపడుతుంది రేపు అది స్థానిక ఎన్నికల్లో మీకు అధికారం ఉంది కాబట్టి మీరు గెలవచ్చు కానీ ఆ పార్టీ చావో బతుకు అన్నట్టుగా పోరాడుతుంది మీరు అణిచివేసే కొద్దీ సరే ఇది ఇదంతా ఒక ఎత్తు అయితే చెక్ పోస్ట్లు పెట్టి చెకింగ్ చేస్తుంటే పొలాల్లోంచి గుట్టల్లోంచి కొండల్లోంచి వెహికల్స్తో ఎక్కి పొల్లాడి పొలాడిపోతున్నారు సార్ ఇది ఎక్కడ అభిమానం అవును అది అదేమిటం ఆయనకే వస్తారు అట్లా జనం అది అది కొంచెం ఆశ్చర్యమైన విషయం ఎందుకంటే ఇన్ని రాష్ట్రాల్లో ఇంతమంది నాయకులు ఉన్నారు కదా ఆయనకు మంది విపరీతమైన జనం ఇంకెవరికరా వాళ్ళు కూడా పోయినసారి కన్ఫ్యూజ్ అయినారు వైసీపీ వాళ్ళు కూడా ఆప్తాడు సభలో ఐదు లక్షల మంది వచ్చేసరికి వాళ్ళకి మైండ్ పోయింది అలాంటి రాప్తాల్లో మళ్ళీ ఓడిపోయారు గమనించడం జరిగింది అభిమానం ఏమీ తగ్గలేదు అది గెలుపు ఓటములను ప్రభావితం చేయకపోవచ్చు దానికి అనేక వంద కారణాలు ఉంటాయి గెలుపుకి ఓటమికి కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఆయన వ్యవహరించేనే ఆ ప్రభుత్వానికి సేఫ్ నెక్స్ట్ ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎవరు వస్తారు ఎవరు పోతారు అనేది ఇంకా నాలుగేళ్లలో చాలా జరుగుతాయి మనకు తెలియదు అది కానీ డెమోక్రసీని వయలేట్ చేసే కొద్దీ అతిక్రమించే కొద్దీ ఆ ప్రభుత్వానికి ప్రమాదం ఓకే థ్యాంక్ యూ సో మచ్